హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. Please నా వీడియోస్కి లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఒక వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. పెసరపప్పు ఇగురు, పప్పు ఇగురు అంటారు, పెసరపప్పు ఇగురు అంటారు. పెసరపప్పు అంటే చిన్న చిన్న బద్ద ఉంటుంది కదండి, పెసరపప్పు సలవ కూడా చేస్తుంది. సమ్మర్ టైంలో అది ఇది వండుకుంటే సలవ అండి, వేడి చేస్తుంది కదా అప్పుడు అందరికీ. ఆ టైంలో పెసరపప్పు కూర వండుకున్న, పెసరకట్టు కాసుకున్న చాలా సలవ చేస్తుంది అన్నమాట. పెసరపప్పు ఇగురు చూపిస్తున్నాను అనమాట, పప్పు ఇగురు అంటారు. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అది 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. పెసరపప్పు తొందరగా ఉడుకుద్ది, అందుకు వాటర్లో ముందు నానబెట్టుకుని వండుకుంటే ఎక్కువసేపు ఉడికించి పని ఉండదన్నమాట, తొందరగా ఉడికిపోతుంది. నీళ్ళతో శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. కడిగి కొలిదే తెల్ల తెల్లగా వస్తూ ఉంటాయి. తెల్ల వాటర్ అంతా పోయిందాక వాటర్ పోస్తే పప్పు అలా నీటిలో కనిపించాలి. అలా కనిపించిన దాకా కడిగేసుకుని వాటర్ పోసుకుని ఉంచుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకోవాలన్నమాట. అవన్నీ ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. అల్లం ఎక్కువ వేసుకోవాలి. అల్లం వేసుకోవటం వల్లే పెసరపప్పు ఇగురు టేస్ట్ వస్తుంది అన్నమాట. రుచి రావాలంటే అల్లం ముక్కలు వేసుకోవాలి. చాలామంది వేయరు, అల్లం వేయరు పెసరపప్పు ఇగురు. మాకు ముందు నుంచి అలవాటేనండి అల్లం వేయటం. అల్లం ముందు ఆయిల్లో వేపేసుకోవాలి. గిన్నె పెట్టుకుంటాం కదా కూర వండే గిన్నె, అది వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. ఫస్టే అల్లం ముక్కలు వేసుకోవాలండి ఆయిల్లోని. అల్లం పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. బాగా డార్క్ రంగు వచ్చేసిన దాకా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. అల్లం ముక్కలు వేయటం వల్లే పెసరపప్పుకి టేస్ట్ వస్తుందండి. అల్లం ముక్కలు వేగిపోయినాక అప్పుడు పచ్చిమిర్చిని, ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బాగా వేపుకోవాలి. అవి బాగా డ్రైగా వేపకూడదు, కొంచెం వడిలితే సరిపోద్ది. ఎందుకంటే పెసరపప్పుతో పాటు మళ్ళీ ఉడుకుతాయి ఇవి. కొంచెం డ్రై అయితే సరిపోద్ది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని అన్నీ శుభ్రంగా కలుపుకోవాలండి. బాగా కలిసేలా కలిపేసుకోవాలి. కొంచెం ఇంకో కొంచెం వేగిపోయినాయి. ఆల్రెడీ నేను వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తాను కాబట్టి తొందరగా మగ్గిపోతాయి అవి. బాగా వేగిందాకా ఉంచకూడదు, బాగా డ్రై అయిందాకా ఉంచకూడదు. అలా వేగిపోయాక మనం కడిగి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు, నీటిలో వేసుకున్నాం కదా, ఆ నీళ్ళు వాడేసుకుని చేతితోటి అప్పటికప్పుడు నీటిలో తీసి చేతితో తీసి అప్పటికప్పుడు అలాగే వేయాలండి. అందులో ఆ గిన్నెలో వేయాలన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చితో కలిపి ఇది కూడా వేపాలి, నీటిలో వాడేసి వేయాలి.
ఎందుకంటే వాటర్ వేసేసిన తర్వాత పప్పు వేయకూడదు. ఇది కూడా కొంచెం ఆయిల్లో వేగాలన్నమాట. పప్పు కూడా ఆయిల్ వేగాలి. నేను ముందు పప్పు అది వేపనండి, మామూలు షాపు నుంచి తెచ్చిన పప్పు అలా ఉంచేస్తాను. కొంతమంది ముందు పప్పు అది వేపుకుని ఉంచుకుంటారు. అలా ఏపీ వాళ్ళకైతే ఇలా ఏపీ పని ఉండదు అన్నమాట. మామూలు పచ్చిపప్పు అయితే కొంచెం ఇలాగ ఉల్లిపాయల్లో కలిసిలాగా అలా వేపుకోవాలండి. కొంచెం ఆయిల్లో ఏగనివ్వాలి, ఒక్క 2-3 నిమిషాలు ఏగనివ్వాలి. తర్వాత కొంచెం కారం వేయాలి. నేను ఆల్రెడీ ముందు కొంచెం సాల్ట్ వేసాను కదా, ఆ సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. కారం వేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కనుక చూసేసుకోవాలండి కారం. మళ్ళీ ఎక్కువ వేసుకున్న ఘాటుగా ఉంటుంది. ఆల్రెడీ అల్లం అది వేసాం కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది కూర. అల్లం పచ్చిమిర్చి వేసాం, చూసుకొని సరిపెట్టుకుని వేసుకోవాలండి. కారం ఎక్కువైనా బాగోదన్నమాట. అలా బాగా ఏగిపోవాలి, పొగలు రావాలి, కింద కూడా అంటకుండా చూసుకోవాలి. తర్వాత వాటర్ వేయాలండి. వాటర్ వేసేసేయాలి. ఓ 2 గ్లాసులు వాటర్ అని వేసేసేయాలి. పప్పు ఎప్పుడూ కూడా గట్టిగా ఉండకూడదండి. పెసరపప్పు కొంచెం పలసగానే ఉడకాలన్నమాట. ఇప్పుడేమో ఉడికినప్పుడు టైం పడుతుంది కదా, నీళ్ళు తక్కువ వేసామంటే చిక్కబడిపోతుంది. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని కలిపేసి మూత పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూడాలి. అది ఆల్రెడీ కొంచెం పొంగు వస్తుంది, అంటే ఉడుకుతున్నట్టు. పప్పు ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేస్తే పొంగిపోతుంది. ఆ వాటర్ది పొంగనివ్వకూడదు. ఆ నీళ్ళు అవి పొంగిపోయినా టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఆల్రెడీ అంగు ఉడుకుతుందండి. ఉడికినప్పుడు స్లోగా అలాగే మెల్లిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మూత తొందరగా ఉడికిపోద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. కుక్కర్ కూడా అవసరం ఉండదు ఈ పప్పుకి. దగ్గరికి వచ్చేసినాక ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసుకుని దింపేసుకోవటమేనండి. ఇంకా అయిపోయినట్టే. కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, చూడండి పప్పు బద్దలాగా ఉంది, మెత్తగానే ఉంది, తినడానికి అది బాగుంటుందండి. అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది పెసరపప్పు ఇగురు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి వీడియోకి చెప్తున్నాను లైక్ చేయండి అని. కొంచెం వాటర్ ఉందండి, ఆ వాటర్ కూడా ఎగిరిపోయింది. ఇందులో కాంబినేషన్ ఏంటంటే అప్పడాలన్నమాట. అప్పడాలు ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకుని పెసరపప్పు కూర వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. నేను కుకింగ్ వీడియోస్ డైలీ పెడుతున్నానండి, వీడియో చూడండి. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, ఇంకొంటాను మరి, బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.